So hello friends, welcome to Knowledge Share. First time చూస్తున్న వాళ్ళు please subscribe to the Knowledge Share channel. మేము ఇక్కడ ఎక్కడైనా గృహప్రవేశాల్లో కానీ మనం ఇళ్ళల్లో ఏమైనా హోమాలు చేస్తూ ఉంటారు కదా, అప్పుడు ఇలా కింద ఒక పెద్ద అట్టముక్క వేసి దాన్ని చుట్టూ ఇటుకలు వేసి దానిపైన ఇలా ముగ్గుతో పసుపు కుంకుమతో మనము అలంకరిస్తున్నాము. మధ్యలో అయితే మనం తడి ఇసుక వేసుకోవాలి, ఎందుకంటే కింద ఫ్లోర్ అంతా డ్యామేజ్ కాకుండా ఉండడానికి. సో ఇలా మనం హోమం చేయడానికి గణపతి హోమము లేదా ఇలా వాస్తు హోమము చేయడానికి ఇక్కడ అన్నీ సిద్ధం చేసుకోవడం జరుగుతుంది. సమిదలు, గరిక, ఇలాగే బురు. సో ఇక్కడ పూర్ణాహుతికి ఏమేమి కావాలో మనం సిద్ధం చేసుకుంటున్నాము. అవి వట్టి వేర్లు, మోదుగ పువ్వు, తర్వాత ఇవి సుగంధ ద్రవ్యాలు ఉన్నటువంటి పూలు అన్నమాట అవి. తర్వాత ఇది ఉత్తరేణి అంటారు. ఇవన్నీ ఇక్కడ మనకి పూజారి గారు చూపిస్తున్నారు. మనకి ఏదైనా పూజా సామాన్ల షాప్లో అయితే మనకు రెడీగా దొరుకుతాయి అన్నమాట ఇవి. ఇది ఉత్తరేణి, అలాగే మేడికాయలు ఇవి వేసి అవన్నీ వేసి ఇక్కడ మనం ఒక రెడ్ కలర్ క్లాత్లో వేసి కట్టేస్తున్నారు. తర్వాత ఇంకా ఇది వరి పేలాలు అంటారు. ఇవి వరి పేలాలు కూడా ఇక్కడ వేస్తున్నాము. అది వచ్చేసి ఆ ప్యాకెట్ ఏంటి అనేసి అది వేస్తే ఇది ఒట్టి ఇది పొగ వస్తుంది అనేసి అది వద్దని చెప్పారు. యాక్చువల్గా అయితే మేడి ఇలాగ వేప బెరడులు అవి ఇస్తారంట, కానీ ఇప్పుడు మోడర్న్గా అవి ఇవ్వట్లేదు అనేసి చెప్పారు స్వామి. ఇది అంతా ఇలాగా కట్టేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఫైనల్గా మనము హోమం అంతా అయిపోయిన తర్వాత మనము అగ్నిదేవునికి ఇది ఆహుతిగా ఇస్తామన్నమాట. ఆయన మన కోరికలను మనకి దేవుడికి ట్రాన్స్ఫర్ చేసేలాగా అలాగా అనమాట. ఇది అది పూర్ణాహుతి గురించి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like and share and subscribe to Knowledge Share. Thank you for watching.